కాళేశ్వరం మార్పుల వెనుక ఎవరున్నారు? ముందుగా అనుకున్న కాళేశ్వరం డిజైన్లను ఎందుకు మార్చారు? ఇరిగేషన్ అధికారులను ప్రతిపాదించారా లేదా పైనుంచి ఒత్తిళ్లా? ఉన్నతాధికారులపై జ్యుడిషియల్ కమిషన్ ప్రశ్నల వర్షం. తుమ్మిడిహెట్టి వద్ద నీళ్లున్న మేడిగడ్డకు ఎందుకు తరలించారు? ఫండ్స్ సేకరణ ఏజెన్సీల ఎంపికలో ఎలాంటి ప్రాసెస్ అనుసరించారు? ఇన్ టైంలో పూర్తయిన అంచనాలు ఎందుకు పెంచాల్సి వచ్చింది? కమిషన్ ముందు మాజీ సీఎస్ సోమేష్ కుమార్ హాజరు. ఆర్థిక కార్యదర్శి రామకృష్ణారావు, రజత్ కుమార్, వికాస్ రాజ్, స్మితా సబర్వాల్ కూడా ఆన్లైన్ లో అటెండ్ అయిన ఎస్కే జోషి. ఇకపోతే కాళేశ్వరం ప్రాజెక్టు జ్యుడిషియల్ కమిషన్ విచారణ కీలక దశకు చేరుకుంది. ఇన్నాళ్ళు ఇరిగేషన్ ఆఫీసర్లు, ఏజెన్సీ ప్రజాప్రతినిధులను విచారించి టెక్నికల్ అంశాలను రాబట్టిన కమిషన్ ఇప్పుడు సెక్రటేరియట్ స్థాయిలో జరిగిన పాలసీ డిసిజన్లు, ఫైనాన్స్ అంశాలపై ఎంక్వైరీ మొదలుపెట్టింది. ఇందులో భాగంగా సోమవారం హైదరాబాద్ లోని బీఆర్కే భవన్ లో మాజీ సీఎస్ సోమేష్ కుమార్ సహా పలువురు సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ అధికారులను కాళేశ్వరం జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసింది. కాళేశ్వరానికి సంబంధించి తుమ్మడి హెట్టి దగ్గర తుమ్మడి హెట్టి దగ్గర రిటైర్డ్ ఇంజనీర్ల బృందము ఆల్రెడీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సర్కార్ తుమ్మడి హెట్టి దగ్గర నూట నలభై ఒక్క మీటర్ల ఎత్తుతోటి కాళేశ్వరం ప్రాజెక్టును ప్రాణహిత చేవెళ్ళ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టును నిర్మించడానికి చేసింది. కానీ కేసీఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేడిగడ్డ దర్వా మేడిగడ్డ వద్ద కేవలం నూట ఇరవై ఆరు మీటర్ల ఎత్తుతోటి మేడిగడ్డ పంప్ హౌస్ నిర్మాణం జరిగింది, నూట ఇరవై ఆరు మీటర్ల ఎత్తుతోటి. అయితే ఇక్కడ గనక ఇక్కడ గనక నిర్మిస్తే రెండు లక్షల ఎకరాలకు ఆ నీరిచ్చే అవకాశం ఉంది, రెండు లక్షల ఎకరాలకు నీరు ఇవ్వచ్చు. కానీ ఈ లెవెల్లో వన్ ట్వంటీ సిక్స్ ఏదైతే మేడిగడ్డ దగ్గర కట్టిర్రో నూట ఇరవై ఆరు మీటర్ల ఎత్తు, అంటే పదిహేను మీటర్లు మైనస్ అయింది. ఇక్కడ పదిహేను మీటర్లు మైనస్ అయింది. ఇది కేవలం ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలతోటి మాత్రమే అవుతుంది, కేవలం ముప్పై ఎనిమిది వేల కోట్లతోటే. కానీ ఏడైతే మేడిగడ్డ దగ్గర ప్రాజెక్టు నిర్మించిర్రో ఇది పదిహేను మీటర్లు తక్కువకు నూట ఇరవై ఆరు మీటర్లతోటి నిర్మిస్తే కనీసం ఇరవై ఐదు వేల ఎకరాలకు కూడా నీళ్ళు ఇవ్వలేదు కొత్త ఆయకట్టు, నీరు ఇవ్వలేదు కొత్త ఆయకట్టు.
కొత్త ఆయకట్టు ఇరవై ఐదు వేల ఎకరాలకు కూడా నీరు ఇవ్వలేదు. ఇప్పుడు అడిగేది ఏంటంటే దీనికి లక్ష కోట్లు, దీనికి వచ్చేసి ముప్పై ఎనిమిది వేల కోట్లు. ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ళకు సంబంధించి కాళేశ్వరం నిర్మించారో, ఏదైతే తుమ్మిడిహెట్టి దగ్గర కట్టినట్లయితే ముప్పై ఎనిమిది వేల కోట్లతోటి కనుక నూట నలభై ఒక్క మీటర్ల ఎత్తుతోటి ఏదైతే మనం ప్రాజెక్టు నిర్మిస్తామో తద్వారా రెండు లక్షల ఆయకట్టుకు స్థిరీకరణ చేసి కొత్త నీరు ఇచ్చే అవకాశం, కొత్త ఎకరాలకు నీరు ఇచ్చే అవకాశాన్ని ఉండే. కానీ తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత నూట ఇరవై ఆరు మీటర్ల లెవెల్లోనే ప్రాజెక్టును కట్టడం జరిగింది. ఈ నూట ఇరవై ఆరు మీటర్లకు సంబంధించి నూట ముప్పై ఒక్క మీటర్ల ఎత్తు వరకు లైడార్ సర్వే చేసిర్రు. వ్యాస్కోప్ కంపెనీ నుంచి వ్యాస్కోప్ కంపెనీ నుంచి తీసుకున్నారు. ఫారెస్ట్ క్లియరెన్స్ కూడా ఫారెస్ట్ క్లియరెన్స్ కూడా ఇచ్చింది. ఏదైతే వాటర్ బోర్డు ఏదైతే సెంట్రల్ వాటర్ బోర్డు కూడా సెంట్రల్ వాటర్ బోర్డు కూడా నూట ముప్పై ఒక్క మీటర్లకు ఇచ్చింది. కానీ నూట ఇరవై ఆరు మీటర్ల ఎత్తులో ఈ ప్రాజెక్టు డిజైన్ చేయడం వల్ల ఫ్లడ్ లెవెల్ ఏదైతే వాటర్ ఫ్లో ఫ్లడ్ లెవెల్ ఉందో, వాటర్ ఫ్లో ఫ్లడ్ లెవెల్ ఈ లెవెల్లో ఉంటే వాళ్ళు ప్రాజెక్టుకు సంబంధించి ఈ లెవెల్లో బ్రిడ్జ్ కట్టడం వల్ల ఆ ఫ్లడ్ను తట్టుకునే శక్తి లేక ఏదైతే వాటర్ మొత్తం ఒక్కసారిగా ఈ పంప్ హౌస్ లోకి చొరవడం జరిగింది. తద్వారా వేల కోట్ల రూపాయలతో కట్టిన ప్రాజెక్టు పూర్తి స్థాయిలో నిర్వీర్యం జరిగింది. అయితే దీనికి సంబంధించి అయితే ఇప్పుడు అసలు కథ ఏంటంటే, సరే కట్టిర్రు, మీరు తుమ్మిడిహెట్టి దగ్గర కాదని మేడిగడ్డ దగ్గర కట్టనీకి ప్రమాణంగా తీసుకొని ఏ సంస్థ మీకు ఈడ కట్టమని సర్వే చేసి ఇచ్చింది, ఆ సంస్థకున్న ప్రామాణికత ఏంది, ఆ సంస్థ ఇవరకు జాతీయ స్థాయిలో ఏడ ఏడ ఏం చేసింది, ఈ ప్రాజెక్ట్ కట్టడం వల్ల పాత ఆయకట్టు ఎంత, కొత్త ఆయకట్టుకు ఎంత స్థిరీకరణ చేసిర్రు అని అడగడం జరిగింది. నిన్న మొన్నటి వరకు ఏదైతే జస్టిస్ ఘోష్ కమిషన్ ఉందో అధికారులను అడిగింది, కాంట్రాక్టర్లను అడిగింది, కింది స్థాయి వాళ్ళని అడిగింది. కానీ నిన్న సెక్రటేరియట్ లో ఉన్నటువంటి ఏదైతే స్మితా సబర్వాల్ ఈమె సీఎం ముఖ్య కార్యదర్శి ఉండే కార్యదర్శి.
ముఖ్య కారకం.
అదేవిధంగా రజత్ కుమార్, ఈయనే నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి. అయితే ఇలా మనం చెప్పుకోవాల్సిన అంశం ఉంది. ఏదైతే రజత్ కుమార్ ఉన్నారో రెండు వేల పద్దెనిమిది ఎన్నికలకు సంబంధించి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి యాభై లక్షల ఓట్లు, సారీ ఐదు లక్షల ఓట్లు కదా, ఆ ఏదైతే ఉన్నాడో ఈయన దాదాపుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సంబంధించి ఐదు లక్షల ఓట్లను ఎన్నికల సమయంలో తొలగించడం జరిగింది. ఈయన మీద రెండు వేల పద్దెనిమిది ఎన్నికలకు సంబంధించి ఎన్నికల కమిషన్ కు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన chief election commission board chairman గా ఉన్నాడు. ఈయన మీద పలు ఆరోపణలు, ఎన్నో విధాల ఆర్థిక ఆరోపణలు, ఎన్నో విధాల ఓట్ల తొలగింపుకు సంబంధించి, బోగస్ ఓట్లకు సంబంధించి, మిగతా వాటికి సంబంధించి అప్పుడున్న ప్రభుత్వానికి మేలు చేసే ప్రయత్నం చేసిండు అని చెప్తా ఉన్నారు. ఇకపోతే సోమేష్ కుమార్ ను కూడా, సోమేష్ కుమార్ ఈయన సిఎస్ అంతే కదా, సిఎస్ ఉండే తెలంగాణ రాష్ట్రానికి. ఈయన కూడా బీహార్ బ్యాచ్ కి చెందిన ఐఏఎస్ అధికారి. ఇతని మీద కూడా ఎన్నో రకాల ఆరోపణలు. ఈయన కూడా హైదరాబాద్ చుట్టుపక్కల భూములు కొనుగోలు చేసిన దాంట్లో ప్రధాన కీలకంగా ఉన్నాడు. ఏదైతే ధరణి తీసుకురావడంలో కూడా, ధరణి వల్ల ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారో ధరణి తీసుకురావడంలో కూడా ఈయన ప్రముఖ పాత్ర పోషించాడు. ఇప్పుడు మనం చెప్పుకోదగ్గది ఏంటంటే, ఎవరైతే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఇబ్బందికర పరిస్థితులను చేసిర్రో సోమేష్ కుమార్ అయితేనేమి, రజత్ కుమార్ అయితేనేమి, వీరంతా ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి మూల స్తంభాలుగా ఉన్నారు. అదేవిధంగా ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి వారిని రా వారిని కూడా పిలిచి అడగడం జరిగింది. ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి ఎవరు ఉంటారు, రామకృష్ణారావు గారిని రామకృష్ణారావు గారిని కూడా పిలిచి విచారణ చేయడం జరిగింది. ఇప్పుడు ఫైనల్ గా తేల్చిన అంశం ఏంటంటే, తుమ్మిడిహెట్టి దగ్గర కడితే ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలతోటి పూర్తయి రెండు లక్షల ఎకరాలకు ఇచ్చే సాగునీటికి సంబంధించిన అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్లను కాదని మేడిగడ్డ కాడ ఫారెస్ట్ క్లియరెన్స్, లేకపోతే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ, అదే విధంగా వాటర్ బోర్డు ఇచ్చిన నూట ముప్పై ఒక్క మీటర్లకు కాదని నూట ఇరవై ఆరు మీటర్లు కట్టడం వల్ల ప్రాజెక్టుకు సంబంధించి డిజైన్ లోపాపుష్టమైంది. తద్వారా అసలు ఎంత కొత్త ఆయకట్టు ఇచ్చిర్రు, వరద ఫ్లో నూట ముప్పై ఒక్క మీటర్ల వరకు వస్తే మీరు నూట ఇరవై ఆరు మీటర్ల లెవెల్లో కట్టడం వల్ల పంపులన్నీ కొట్టుకపోవడం జరిగింది. ప్రాజెక్టు సామర్థ్యం దెబ్బతిన్నది. అసలు మీరు ఏ ప్రాతిపదికన ఇవన్నీ కట్టిర్రు, ఏ ప్రాతిపదికన మీరు డబ్బులు ఇచ్చిర్రు? ప్లస్ రామకృష్ణారావు గారిని కూడా అడుగుతా ఉన్నారు. ఏమని అడుగుతా ఉందంటే ప్రాజెక్టు రామకృష్ణారావు గారిని, ఈయనే ఫైనాన్స్ ముఖ్య కార్యదర్శి, ఏదైతే స్టేట్ ఫైనాన్స్ సెక్రటరీ, ఈయన ఏమడుగుతున్నాడే, కాళేశ్వరం ప్రాజెక్టుకు చెల్లింపులు ఎట్లా చేసిర్రు, చెల్లింపులు ఎట్లా చేసిర్రు, కాళేశ్వరం ప్రాజెక్టుకు తెలంగాణ రాష్ట్రం నుంచి చేసిన చెల్లింపులు ఎన్ని టిఎస్ నుంచి, లేక కార్పొరేషన్ నుంచి కార్పొరేషన్ చెల్లింపులు ఎన్ని, తెలంగాణ రాష్ట్రానికి కాకుండా మీరు ఒక కార్పొరేషన్ వేసిర్రు కదా, ఆ కార్పొరేషన్ కు చెల్లించిన చెల్లింపులు ఎలా, దీనికి సంబంధించిన విధి విధానాలు ఎట్లా, విధి విధానాలు ఎట్లా ఎట్లా మీరు విధి విధానాలు తీసుకొచ్చారు, దానికి సంబంధించి ఇప్పటి వరకు నెల నెల ఎంత చెల్లింపులు చేసారు, నెల నెల ఏం కుదవబెట్టిర్రు, ఏం కుదవబెట్టిర్రు, ప్లస్ ఇంకా ఎంత ఎన్ని నెలలు కట్టాలి, ఇవన్నీ ఫైనాన్స్ శాఖలో ఎందుకు లేవు, ఇవన్నీ రెగ్యులర్ ఫైనాన్స్ లో ఎందుకు మ్యూట్ చేయలేదు, ఎందుకు హైడ్ చేయబడ్డాయి అని ప్రశ్నల వర్షం కురిపించింది కమిషన్.
సెక్రటరీ
తీగ లాగితే డొంకంతా కదిలినట్టు, తీగ తాగితే డొంకంతా కదిలినట్టు ఇప్పుడు కాళేశ్వరానికి సంబంధించి మొత్తం కథ మొత్తం బయటకు వస్తా ఉన్నది. ఇప్పుడు కాళేశ్వరానికి సంబంధించిన వ్యవస్థ మొత్తం బయటకు వస్తా ఉన్నది. ఆ దీనికి సంబంధించి వీళ్ళందరినీ అడగడం జరిగింది. ఎవరిని అడిగినా వీరు చెప్పే సమాధానం ఏంటంటే టాప్ టు బాటం ఒకటే సమాధానం చెప్పాలని అంటే వారిని అఫిడవిట్ రూపంలో ఈమని అడిగింది కమిషన్. ఇప్పుడు ఎవరైతే వీళ్ళని విచారణ చేసిర్రో వీళ్ళందరినీ అఫిడవిట్ రూపంలో మీరు కాళేశ్వరానికి సంబంధించిన డాటా పూర్తి స్థాయిలో ఇవ్వమని అంటే, ఏదైతే ఇరవై నాలుగో తారీఖు నుంచి బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి కాబట్టి బడ్జెట్ ప్రక్రియలో మేము తలమానికమైనాం. బడ్జెట్ ప్రక్రియ పూర్తి అవడంతో ఈ కాళేశ్వరానికి సంబంధించి పూర్తి స్థాయి నివేదిక మేము అఫిడవిట్ రూపంలో ఇస్తామని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఒక టైం పెట్టారు, ఆగస్ట్ ఐదో తారీఖు లోపల ఇస్తామని ఇప్పుడు వీళ్ళంతా చెప్పడం జరిగింది.
ఆగస్ట్ ఐదు తారీఖు నాడు ఏదైతే అఫిడవిట్ రూపంలో వస్తుందో ఆ తర్వాత కార్యక్రమాలు కాళేశ్వరానికి సంబంధించి పూర్తి స్థాయి వివరణ అందే అవకాశాలు ఉన్నాయి. అందుకోసమే మన Vainala raju news channel కి సంబంధించి పూర్తి స్థాయి విశ్లేషణను ఎప్పటికప్పుడు మీకు.